భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లో భారత జట్టు ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే మొదటగా బ్యాట్ విషయంలో తడబడిన భారత జట్టు ఆ తర్వాత ఛేదనలో మొదట ఐదారు ఓవర్లు బౌలింగ్లో కూడా పెద్దగా రాణించలేకపోయింది. అయితే అప్పటికి కూడా పాకిస్తాన్ జట్టు మ్యాచ్లోనే ఉంది, గేమ్లోనే ఉంది. అయితే ఇక ఆ తర్వాత ఒక్కసారిగా అక్షర్ పటేల్ ఇచ్చిన బ్రేక్ను భారత బౌలర్లు చాలా చక్కగా వాడుకున్నారు. ఇక మ్యాచ్ అనంతరం భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మేము బ్యాట్తో రాణించలేకపోయాం. దాదాపుగా సగానికి పైగా ఇన్నింగ్స్ మేము బాగానే మంచి పొజిషన్లోనే ఉన్నాం, కానీ మేము సరైన భాగస్వామ్యాన్ని నెలకొల్పలేము లే లేకపోయాము. అంతేకాదు బ్యాట్ విషయంలో మేము చాలా తడబడ్డాము. అది మేము ఖచ్చితంగా మెరుగుపరుచుకోవాల్సిన విషయం. ఈ పిచ్ అనేది గత మ్యాచ్ కన్నా కూడా చాలా బాగుందని చెప్పచ్చు. పిచ్ని నేనైతే ఈరోజు అసలు తప్పు పట్టడం లేదు. నిజం చెప్పాలి, నిజాయితీగా చెప్పాలి అంటే మాత్రం ఈ వికెట్ చాలా బాగుంది. అయితే బౌలింగ్ మాత్రం ఈరోజు మా వాళ్ళు అదరగొట్టేశారు. ఈ యొక్క సిరీస్లో ఈ వరల్డ్ కప్ని గెలుస్తాము అన్న నమ్మకం బౌలర్లు మాకు అందించారు. మేము చాలా కాన్ఫిడెంట్గా ఈరోజు బౌలింగ్ విషయంలో ఫీల్ అయ్యాము. ఎందుకనంటే బ్యాటింగ్ చేస్తున్న సమయంలో మేము కొంతవరకు రాణించాం, కానీ ఇక్కడ బౌలింగ్ విషయంలో మాత్రం ప్రతి ఒక్క ఆటగాడు తమ వంతు ఎంతో కొంత చేస్తూనే ఉన్నారు. బౌలింగ్ చేసే బౌలర్లు బౌలింగ్ రూపంలో ప్రత్యర్థి జట్టును కట్టడి చేస్తే, ఫీల్డింగ్ చేస్తూ ప్రతి ఆటగాడు అసలు ఊహించని విధంగా ఆటను మలుపు తిప్పే ప్రయత్నం చేశాడు. ఇక ఒక్కరి గురించి మాత్రం నేను ఈరోజు మాట్లాడదలుచుకోవట్లేదు. అతనే ఈరోజు మ్యాచ్ని గెలిపించిన హీరో బూమ్రా. నిజానికి అతను గనక లేకపోతే, బూమ్రా గనక లేకపోతే ఏమీ మాట్లాడలేను, ఏమీ మ్యాచ్లో మజానే ఉండదు. కానీ ఈ వరల్డ్ కప్ మొత్తం అంతా కూడా బూమ్రా సేమ్ మైండ్ సెట్లో ఉండాలని చెప్పి నేను బూమ్రా గురించి ఎక్కువగా మాట్లాడట్లేదు. ఎందుకనంటే తను ఒక జీనియస్ ఆటగాడు. తనలాంటి మైండ్ సెట్, తనలాంటి వ్యూహాలు ఎవ్వరికీ కూడా దక్కవు. ఇక ఈరోజు భారత జట్టు అభిమానులు ఎంతగానో మమ్మల్ని సపోర్ట్ చేశారు. వాళ్ళు ప్రతిసారి మమ్మల్ని సపోర్ట్ చేస్తూనే ఉంటారు. నేను ఖచ్చితంగా ఒక మాట చెప్పగలను, ఈరోజు మేము మ్యాచ్ గెలిచాం కదా, వాళ్ళు చక్కటి చిరునవ్వుతో మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తారు. అంతవరకు నేను హామీ ఇవ్వగలను. ఇంకా ఇది కేవలం టీజర్ మాత్రమే, ఇంకా సినిమా బాకీ ఉంది. ఇంకా మేము చాలా ముందడుగు వేస్తాము, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను అంటూ పేర్కొన్నాడు రోహిత్ శర్మ.